ఛానల్లోకి స్వాగతం. రేపు జూన్ 16వ తేదీ ఆదివారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే మీరు ఆశ్చర్యపోయే విధంగా కనిపిస్తున్నాయి. తెల్ల పెపర్ మీద రాసి పెట్టుకోండి. అయితే రేపు ఆదివారం జూన్ 16వ తేదీ Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో అనుకూల, ఏ ఏ అంశాల్లో ప్రతికూల ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహాన్ని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో తెలిపారు. ఈ Simha rasi వారు కూడా నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే ఈ వ్యక్తులు కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే వీరిలో అధిక శాతం రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే వీరు ఏ రంగంలో ఉన్నా కానీ నాయకులుగా ఉండటానికి ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయని చెప్పాలి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితిలోకి వెళ్లినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా ఈ Simha rasi వారు వ్యవహరిస్తూ ఉంటారు. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా సందర్భాల్లో నష్టదాయకంగా మారుతుందనే చెప్పుకోవాలి. దీనివల్ల అనేక రకాల చిక్కులను కొని తెచ్చుకుంటారు. అయితే Simha rasi వారికి రేపు ఆదివారం రోజు జూన్ 16వ తేదీ దినఫలాలు కనుక చూసినట్లయితే ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క దినఫలాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ ఆవేశం కారణంగా మీరు కొన్ని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి Simha rasi వారు ఆవేశాన్ని నియంత్రణలో ఉంచుకోకపోతే మాత్రం పెద్ద గొడవ జరిగి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే వినియోగదారులతో కానీ తోటి వ్యాపారవేత్తలతో కానీ చిన్న ఇష్యూ పెద్దగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఆవేశాన్ని నియంత్రణలో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ ఆవేశమే మీకు శత్రువుగా మారి తర్వాత మీరు ఎంతో బాధపడవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విషయంలో Simha rasi జాతకులు రేపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ Simha rasi వారు శారీరక బలంతో పాటు మనోబలాన్ని కూడా అధికంగా కలిగి ఉంటారు. ఇది మీకు చాలా మేలు చేస్తుందనే చెప్పుకోవాలి. రేపు మీ యొక్క మనోబలమే మిమ్మల్ని కాపాడుతుందని కూడా చెప్పుకోవాలి. అంటే ఏదైనా ఒక చిన్న ఇష్యూ విషయంలో మీరు మానసికంగా స్థిరంగా ఉండటం వల్ల ఆ యొక్క సమస్య నుండి బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఈ అంశంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కనుక రేపు మీ యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మీ ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో, అంటే అందరికీ సహాయం చేసే మనస్తత్వం మీకు ఉంటుంది కాబట్టి దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని, అంటే అవకాశంగా తీసుకుని ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో కూడా Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తుల పట్ల ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, మీ ఆర్థికపరమైన లావాదేవీల గురించి కావచ్చు, ఎవరితోనూ నమ్మకం లేని వ్యక్తులతో అస్సలు షేర్ చేయకూడదు. అలాగే కొత్తగా పరిచయమైన వ్యక్తులకి కూడా మీ వ్యక్తిగత విషయాలు చెప్పటం లాంటి పనులు చేస్తే మాత్రం మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi జాతకులు రేపటి దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకి చూస్తే కనుక వ్యాపారపరంగా మధ్యస్థమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అధిక లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. వ్యాపారం సాధారణంగా సాగిపోతుంది. అలాగే చాలా రోజుల క్రితం ఓల్డ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా మీరు వారిని కలుసుకోలేదు. ఈ సమయంలో ఓల్డ్ కస్టమర్స్ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఎంతో సంతోషానికి, భావోద్వేగానికి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు మీతో పాజిటివ్ గా మాట్లాడటం మాత్రమే కాకుండా ఇతరులకి కూడా అడ్వర్టైజ్ చేస్తారు. ఈ విధంగా వారు మీతో చెప్పిన ఈ విషయాన్ని బట్టి కూడా మీరు ఎంతో సంతోషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi కి చెందిన వారు పురుషుల యొక్క జీవితంలో స్త్రీలకు సంబంధించి కొన్ని వ్యవహారాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు రేపటి దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే ఉద్యోగ జీవితంలో చాలా రోజులుగా మీరు ఏదైతే ఒక సమస్యను ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యకు పరిష్కారం లభించక మీరు నిరాశలో ఉన్నారో ఆ సమస్యకైతే ఈ సమయంలో పరిష్కారం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా మీరు ఆ సమస్యకి పరిష్కారాన్ని అన్వేషించగలుగుతారు. మీరు సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకుల యొక్క జీవితంలో చూస్తే కనుక మునుపు ఎన్నడూ లేనటువంటి విజయాన్ని ఈ సమయంలో మీరు సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, లేకపోతే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కావచ్చు. మీరు ఏదైనా పరీక్ష రాసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారా, లేకపోతే కనుక ఏదైనా అవకాశం కోసం మీరు ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. విజయావకాశాలు ఎక్కువగా మీ యొక్క జీవితంలో ఈ సమయంలో మీరు పొందుకునే సూచన అయితే మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో చూస్తే కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే మీ గృహంలో ఎవరైతే వృద్ధులు ఉన్నారో, అంటే 70-80 సంవత్సరాల పైబడిన వారు ఉన్నారో వారి ఆరోగ్యం పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వారికి అనారోగ్య సూచన అయితే కనిపిస్తుంది. అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మీరు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మీరు సరైన చికిత్స అందించినట్లయితే సమస్య తీవ్రత పెరగకుండా మీరు ఆపగలిగినట్లు అవుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. కొన్ని అంశాల్లో మీరు ఊహించని అనుకోని సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే Simha rasi వారు చేయాల్సినటువంటి మరో ముఖ్యమైన పని ఏమిటంటే కనుక ఖచ్చితంగా ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. వీలైతే అర్ఘ్యం సమర్పించడానికి ప్రయత్నం చేయండి. సూర్యారాధన చేయటం వల్ల ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో అనుకున్న పనుల్లో సక్సెస్ సాధించగలుగుతారు. అద్భుతమైన విజయాలు కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే Simha rasi వారు ఆదివారం రోజు కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కూడా మీకు మేలు కలుగుతుంది. అలాగే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీరు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయించటం వల్ల శుభకరమైన ఫలితాలు కూడా పొందుకుంటారు. లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించండి, శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారికి మీ వంతుగా, అది ఏ రూపంలో మీరు సహాయం చేసినా కానీ మీ వంతుగా మీరు సహాయాన్ని అందించండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అపారమైన పుణ్య ఫలితం మీరు మూటగట్టుకుంటారు. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో ఎల్లవేళలా మీకు మేలు కలుగుతుంది. చూశారు కదండి, జూన్ 16వ తేదీ ఆదివారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.